హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఊరటలో భాగంగా ఆడవారు మగవారు నమ్మకాలు అని తెలుసుకుందాం. మగవారిని నమ్మండి. మనకి అంటే ఆడవారికి ఏ రకంగా వాళ్ళు మనతో పాటు ఉంటారు. తల్లి తండ్రి, తర్వాత అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, కజిన్స్, వర్క్ ప్లేస్లో కో ఎంప్లాయీస్, స్నేహితులు, స్నేహితురాళ్ళు, ఇంకా భార్య భర్తలు, తండ్రి బిడ్డ, ఈ రకమైనటువంటి సంబంధాలు మనకి అనాదిగా ఉంటూనే ఉన్నాయి. మరైతే ఎవరు ఎక్కడ బాధ్యత మర్చిపోతున్నారు? కొంతమంది ఉన్నారు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళతో మాట్లాడరు. కొంతమంది మేనల్లుళ్ళు ఉంటారు, సొంత మేనత్తలతో మాట్లాడరు. అలాగే ఇంకా కొంతమంది అన్నదమ్ములు, తర్వాత కజిన్స్ అంటాం వీళ్ళని, వరుసల్లోన పెదనాన్న, చిన్నాన్న, బాబాయి, వీళ్ళ పిల్లలు, వాళ్ళు కూడా అసలు ఎలా ఉన్నావు, బాగున్నావా అని కూడా అడగకుండా ఒకవేళ ఇంటికి వస్తే ఏమన్నా మర్యాద చేయాల్సి వస్తుందేమో అని తప్పించుకుంటూ తిరుగుతూ ఉంటారు. ఇంకా వర్క్ ప్లేస్లు ఉన్నాయి, కో ఎంప్లాయీస్ ఉంటారు. ముఖ్యంగా వర్క్ ప్లేస్లో అయితే ఒక యాక్ట్ కూడా ఉంది. ఏదైనా గనక ఆడవారి యొక్క వారి యొక్క భౌతికమైనటువంటి విధానాన్ని విమర్శించుతూ లైంగికంగా కోరికలు వ్యక్తపరిచినట్టయితే దాని మీద యాక్షన్ తీసుకోవటానికి కూడా sexual harassment at work place అనేటువంటిది కూడా ఉంది. మరి ఇక తాజాగా కోలివింగ్ అనేది కూడా ఎక్కువ శాతము అందులోనే ఉంది. అదే రకంగా వివాహ వ్యవస్థ, అందులో భార్యాభర్తలు, ఇంక ఇవి కాకుండా ఇంక ఇతరత్రా ఉన్నటువంటి రిలేషన్షిప్స్, ఏ రిలేషన్షిప్ అయినా మగవారిని కానీ ఆడవారిని కానీ ఎలా నమ్మాలి, ఏ విధంగా నమ్మాలి? కొంతకాలం ఉండి ఏదో టెంపరీగా అది అయిపోయిన తర్వాత వారికి ఉన్నటువంటి ఆసక్తులు ఆ మనిషి పట్ల అయిపోయిన తర్వాత బాధ్యత ఎక్కడ తీసుకోవాల్సి వస్తుందో, మాట ఇస్తే ఎక్కడ ఇరుక్కుంటామో అనేటువంటి ఆ రిలేషన్షిప్స్, టెంపరీగా ఉన్నటువంటి రిలేషన్షిప్స్ ఎంత మాత్రము నమ్మకూడదు.
మొదట చేసేటప్పుడు చాలా చాలా సంతోషంగా ఉంటుంది, అటు ఆడవారికైనా మగవారికైనా కూడా. దీన్నే మనం ఏమంటామంటే సంస్కృతంలో ఒక చిన్న వాక్యం ఉంది, హాసద్బుద్ధి కురుతే కర్మ రుదుద్భిరనుభూయతే. అంటే నవ్వుతూ చేస్తారు చేసేటప్పుడు, ఆ తర్వాత ఏడుస్తూ అనుభవిస్తారు. మరి ఇక్కడ నమ్మకాల విషయానికి వస్తే ఎవరికైతే అనుభవం కావాలి, అనుబంధం అక్కర్లేదు, అనుభూతులు కావాలి, బాధ్యతలు అనేవి విస్మరించాలి అని అనుకున్న వారికి ఎప్పుడూ కూడా నమ్మకూడదు. ఎక్కడ నమ్మాలి అంటే ఎవరు పట్టుకున్న కొమ్మైనా అది చాలా గట్టిగా దృఢంగా ఉండాలి. అంటే ఒక నలుగురిలో ఉన్నప్పుడైనా, లేదు ఇంకెక్కడ ఉన్నప్పుడైనా, ఏ పని వేళల్లో అయినా ఆరాటపడే మనసుతో ఉన్నటువంటి ఎదుట వ్యక్తుల్ని పలకరించాలి అనేటువంటి ఒక ధ్యాస, ఒక బాధ్యత, ఒక కేరింగ్, దాన్నే వీటన్నిటినీ కలుపుకొని ప్రేమ అంటాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవతల వ్యక్తిని ఇబ్బంది పెట్టేది కానీ, లేదంటే బాధ పెట్టేది కానీ, దుఃఖానికి గురి చేసేది కానీ, లేకపోతే నలుగురిలో బాహాటంగా చక్కగా ఎంత కష్టం వచ్చినా కూడా తోడున్నానని చెయ్యి పట్టుకొనిది, అదేవిధంగా ఎక్కడైనా ఫోన్ ఎత్తితే నలుగురిలో నగుబాటు అయిపోతామేమో అనేటువంటి బాధతో ఉన్నటువంటి వ్యక్తుల్ని వదిలేయడమే మంచిది. అలాంటి సంబంధాలు ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకూడదు. ఎక్కడున్నా పర్వాలేదు, ఎలా ఉన్నా పర్వాలేదు, నేను నీకున్నాను అని ఎవరైతే గట్టి భద్రతనిస్తారో అటువంటి రిలేషన్షిప్ను మాత్రమే నమ్మాలి. అప్పుడే వారి చెయ్య పట్టుకోవాలి. అలా చేసినప్పుడు అయితే కనుక ఈ దుఃఖం అనేది కలగదు. ఇది ఈనాటిది కాదు, శకుంతల దుష్యంతుల దగ్గర నుంచి ఉన్నటువంటి వారసత్వం. ఈ వారసత్వం నేటికి కూడా సమాజంలో అలాగే వేళ్ళు నుండి తప్పితే అది పోలేదు. మగవాడు ఆ రకంగా ప్రవర్తించటం, ఆడది ఇలా దుఃఖభాజనవ్వటం. అంతేకాకుండా ప్రకృతి పరంగా చూసినట్టయితే ఆడవారికే సమస్య రావటం, ఆమె గర్భవతి కావటం, నిరాదరించబడటం, సంఘంలో మానం, అభిమానం, మర్యాద కోల్పోవడం స్త్రీలకే సంభవిస్తుంది. కాబట్టి ఆడవారంతా మెలకువతో ఉండి ఎక్కడైతే తమ చేయ ఎట్టి సందర్భాల్లో, ఎటువంటి వేళల్లో, ఏ పరిస్థితులు వచ్చినప్పటికీ నీకు నేనున్నానని గట్టిగా పట్టుకున్న చెయ్యిని మాత్రమే నమ్మండి. అది లేదు ఎస్కేప్ అవుదాము అనుకున్నటువంటి చేతిని వీలైతే తొందరగా వదిలేయండి. ఇది ఈనాటి మాట. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.